అడ్వాన్స్డ్ క్యాటరాక్ట్ సర్జరీ సొల్యూషన్స్ గురించి డిస్కస్ చేద్దాం. అది రోబోటిక్ కేటరాక్ట్ సర్జరీ అయి ఉండొచ్చు, లేదా లేజర్ అసిస్టెడ్ కేటరాక్ట్ సర్జరీ అయి ఉండొచ్చు. రోబోటిక్ సర్జరీ అంటే రెండు మెకానికల్ ఆర్మ్స్, రెండు మెషిన్లోని రెండు ఆర్మ్స్తో మనము ఇన్స్ట్రుమెంట్స్, కెమెరాలు పెట్టేసి వెనకల నుంచి ఒక సర్జన్ కంట్రోల్ చేస్తూ సర్జరీ చేయడం జరుగుతుంది. రీసెంట్గా అమెరికన్ అకాడమీ ఆఫ్ ఆఫ్థల్మాలజీ ఒక రిపోర్ట్ రిలీజ్ చేసింది. దీని ప్రకారము ఐలో రోబోటిక్ సర్జరీ అనేది చాలా ఎర్లీ స్టేజెస్లో ఉంది. రోబోటిక్ సర్జరీ ఐలో కొన్ని సర్జరీస్కి మాత్రమే వాడడం జరుగుతుంది. రోబోటిక్ క్యాటరాక్ట్ సర్జరీ అనేది మనుషుల్లో చేయడం లేదు, ఇది ఓన్లీ జంతువుల్లో ఇంకా రీసెర్చ్లో జరుగుతున్నది. ఈ రీసెర్చ్ పూర్తయిన తర్వాత రోబోటిక్ సర్జరీ అనేది మనుషుల్లో వాడడం జరుగుతుంది. ఈ మధ్య చాలామంది రోబోటిక్ క్యాటరాక్ట్ సర్జరీ గురించి మాట్లాడుతున్నారు. ఇది యాక్చువల్గా రోబోటిక్ క్యాటరాక్ట్ సర్జరీ కాదు, ఇది లేజర్ అసిస్టెడ్ క్యాటరాక్ట్ సర్జరీ. ఇది మనకు కొన్ని సంవత్సరాల నుంచి అందుబాటులో ఉంది. లేజర్ అసిస్టెడ్ క్యాటరాక్ట్ సర్జరీ మామూలు క్యాటరాక్ట్ సర్జరీతో పోలిస్తే చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. లేజర్ మనకి కార్నియాలో, నల్లగుడ్డులో ఓపెనింగ్స్ చేయడం జరుగుతుంది. ఇవి మూడు ప్లేన్స్లో చేయడం జరుగుతుంది. దీనివల్ల రిస్క్ ఆఫ్ ఇన్ఫెక్షన్ వచ్చేసి చాలా తగ్గిపోతుంది. లేజర్ క్యాటరాక్ట్లో సెంటర్లో ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా మనం క్యాటరాక్ట్ని బయటికి తీయగలుగుతాము. ఇది తీసేసిన తర్వాత మనం పెట్టిన ఇంట్రాఆక్యులర్ లెన్స్ లేదా ఆర్టిఫిషియల్ లెన్స్ బాగా సెంటర్లో కూర్చోవడానికి వీలు పడుతుంది. లేజర్ క్యాటరాక్ట్ని చిన్న చిన్న క్యూబ్స్ లాగా చేస్తుంది. ఈ చిన్న చిన్న పీసెస్ మనం తీయడానికి చాలా సులువు అవుతుంది. ప్రిస్టిన్ ఐ హాస్పిటల్స్లో మనకి most advanced laser cataract system ఉంది. ఇక్కడ మనము మీకు నొప్పి లేకుండా, బ్లడ్ లేకుండా తొందరగా విజన్ క్లియర్గా వచ్చేటందుకు సహాయపడగలము. Thank you.